రెండు వేల ఎనిమిది నోయిడానే కాకుండా మొత్తం భారతదేశాన్ని కుదిపేసిన సంఘటన. ఎందుకంటే పదమూడేళ్ల ఒక చిన్న అమ్మాయి, తల్లిదండ్రులు, ఒక పనివాడు పూర్తిగా మూసి ఉంచిన ఒక భవంతి. లోపలికి ఎవరూ వచ్చే అవకాశం లేని ఆ భవంతిలో పదమూడేళ్ల ఆరుషి తల్వార్ అనే అమ్మాయి మరణించింది. హత్య చేసింది పనివాడేనని, హేమరాజ్ అనే పనివాడని అందరూ నమ్మారు. కానీ మరుసటి రోజు ఉదయం చూస్తే అదే బిల్డింగ్ టెర్రస్పై హేమరాజ్ శవమై తేలాడు. అసలు ఎవరు రాలని ఆ బిల్డింగ్లోకి ఎవరొచ్చి హత్య చేశారు? ఎవరో హంతకులు? మొదట పనివాడు హేమరాజే తల్లిదండ్రులు లేని సమయంలో ఆ బాలికని ఏదో చేసి హత్య చేసి పారిపోయాడని అందరూ నమ్మారు. కానీ మరుసటి రోజు అతని శవమే ఆ బిల్డింగ్ టెర్రస్పై కనబడేసరికి అందరూ దిగ్భ్రాంతి చెందారు. తర్వాత తల్లిదండ్రులే తనని, తన కూతుర్ని చంపేశారని ఒక వాదన కూడా వచ్చింది. దేశం మొత్తం నివ్వెరపోయింది. తల్లిదండ్రులు అరెస్ట్ చేశారు కూడా. కానీ తర్వాత వాళ్ళు సరైన ఆధారాలతో లేకపోవడం వల్ల నిర్దోషులుగా బయటికి రాగలిగారు. బట్ తల్లిదండ్రులే తన సొంత బిడ్డను చంపేశారా అనే వార్త అందరినీ చాలా కలిచివేసింది. సుదీర్ఘంగా సాగిన ఈ ట్రయల్లో హంతకులు చివరికి ఎవరని తేల్చలేకపోయింది పోలీస్ డిపార్ట్మెంట్ మరియు సిబిఐ కూడా. బట్ సిబిఐ కూడా చేతులెత్తేసిన ఈ యొక్క కథనంలో అసలు హంతకులు ఎవరై ఉంటారు? తల్లిదండ్రులే హంతకులా, లేకపోతే ఇది ఎవరైనా బయట వాళ్ళ పనా?